నిన్న ఒక విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ కాలం చెల్లిన విధానాలను పట్టుకొని కమ్యూనిస్టులు వేలాడుతూ ఉంటారు నీటిపై యుద్ధాలు చేస్తూ ఉంటారు వీళ్ళ మాటలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదనేటువంటి ఒక ప్రకటన ఏదైతే అప్రస్తుతమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గడప జిల్లా కడప జిల్లా సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉంది వాస్తవాలు తెలుసుకోకుండా అవ అవగాహన రాహిత్యంతో మాట్లాడితే అది ప్రజలకు ఉపయోగకరం లేదు ఈ ప్రాంతానికి కూడా పెద్ద ప్రయోజనం చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మొన్న ఇటీవల ఇరవై ఆరో తారీఖున జరిగినటువంటి ప్రెస్క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశము ఇవాళ గాలేరు నగరి హంద్రీనివా తెలుగు గంగ రాజౌలి వెలుగొండ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో అందులో ప్రధానమైనటువంటి గాలేరు నగరికి సంబంధించినటువంటి దాంట్లో గండికోట వామికొండ సర్వరాయసాగర్తో పాటు చిత్రావతి పైడిపాలెము తెలుగు అంతర్భాగమైనటువంటి అందర్భాగమైనటువంటి సాగరు ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ మైలవరం లాంటి ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నాయి నీళ్లను వాడుకునే వెసులుబాటు లేదు పంటకాలను నిర్మాణానికి కావలసినటువంటి నిధుల కేటాయింపు చేయకపోవడం వల్ల ల్యాండ్ ఎక్వేషన్ పనులు పూర్తిగాక ఆయకట్టుకు నీళ్ళు అందించే వెసులుబాటు లేదనేటువంటిది ఆ సందర్భంగా ప్రస్తావన వచ్చింది దానికి సంబంధించినటువంటిది శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ పంటకాల నిర్మాణం కట్టే ముందు ప్రాజెక్టు మెయిన్ కెనాల్సు నిర్మాణమే పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది దానికి నిధులు కావాలని అంటారు వాస్తవమే మీరు మెయిన్ కెనాలు ఎక్కడ పూర్తి చేయాలంటే ఆగిపోయినటువంటి వీరప్రాయణపల్లె మండలంలో ఆగిపోయినటువంటి రెండో దశ పనులు నగిరి వరకు తీసుకొని పోయేటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో కడప మీదుగా రాజంపేట కోడూరు మీదుగా ఆ కెనాల్కు సంబంధించినటువంటి అటవీ అనుమతులు తీసుకురావాల్సింది మీరు కాదా డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి పైన కింద మేమే ఉన్నామని చెప్పిన తర్వాత అనుమతులు తేవాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా ఒకవైపు ఏమో గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రోడ్డుకు మాత్రం అనుమతులు వస్తాయి గాలి నగరికి ఎందుకు అనుమతులు రా దీన్ని ఎందుకు మీరు ఇనిషియేటివ్ తీసుకొని ప్రభుత్వం నుంచి తీసుకురాలేరు ఇవి చేయకుండా ఇప్పటికిప్పుడు దాదాపు కడప జిల్లాలో విడిపోయిన కడప జిల్లాలో డెబ్బై టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి వాటిని వాడుకునే వెసులుబాటు లేదంటే దానికి సంబంధించినటువంటి సమాధానం చెప్పకుండా దానికి కావలసినటువంటి నిధులు అడగకుండా మీ అధినాయకత్వాన్ని ఒప్పించకుండా మీ నా మీ అధినాయకత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి చేతగాక దాన్ని డైవర్ట్ చేసేటువంటి పద్ధతులు కమ్యూనిస్టులను పైన తూలనాడితే ఏం ఉపయోగము పైగా కమ్యూనిస్టులు చెప్తే ఈ డెబ్బై సంవత్సరాల్లో ఏం జరిగిందండి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పోరాట ఫలితంగానే కృష్ణా జిల్లాలో రాయలసీమకు మళ్లించాలని సాగినటువంటి విరోచిత పోరాటాల వల్లే ఈరోజు రాయలసీమ ప్రాజెక్టులు పురుడు పోసుకుంటా ఉన్నాయి ఫలితంగానే మీరు పట్టించుకోకపోతే మీ తెలుగుదేశం పార్టీ పట్టించుకోకపోతే అనేక పోరాటాల నేపథ్యంలోనే రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి జ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ప్రాజెక్టు నిర్మాణానికి కొంత నిధులు కేటాయించింది ఈరోజు గండికోటలో నిధులు చూడగలుగుతున్నామంటే రాజశేఖర రెడ్డి చదువు అనేటువంటి వాస్తవాన్ని అంగీకరించకపోతే ఎట్లా ఆ రోజు కమ్యూనిస్టుల పోరాట ఫలితంగానే ఇవాళ గండికోట ప్రాజెక్టుకు ఎద్దులీరెడ్డి పేరు పెట్టింది పోరాటాల ఫలితంగానే వెలుగొండ ప్రాజెక్టుకు పులసిపోయే పేరు పెట్టింది వీళ్ళు కమ్యూనిస్టులు కాదా వీళ్ళ పోరాటాలు లేవా ఇవాళ వెలిగల్లు ప్రాజెక్టు నుంచి బుగ్గవగ ప్రాజెక్టు వరకు అన్ని ప్రాజెక్టుల కోసం అహర్హం కృషి చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ పైన మీరు మాట్లాడతారా నిందలు వేస్తారా కాబట్టి అనేకం ఈరోజు గండికోట నుంచి చిత్రావతికి కమ్యూనిస్ట్ పార్టీల ప్రతిపాదన కాదా లిఫ్టు కాబట్టి అనేక రాయలసీమ ప్రాజెక్టులలో కమ్యూనిస్టులకు ఉన్నంత కాంట్రిబ్యూషన్ తెలుగుదేశం పార్టీకి లేదు మీ నాయకత్వానికి లేదు మీ అధినాయకత్వానికి లేదు పైగా మీ యొక్క వైఖరి వల్ల ప్రాజెక్టు దండగా వ్యవసాయం దండగా అని చెప్పడం మూలంగా నికర జలాలు కోల్పోయినా రెండు వేల వరకు అమల్లో ఉన్నటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఇన్ టైంలో ప్రాజెక్టు పూర్తయింటే నికర జలాలు దక్కేయండి మీ యొక్క వైఖరి వల్ల ప్రాజెక్టు నికర జలాలను కోల్పోయినాం తర్వాత అయినా మీరేమైనా నిధులు కేటాయిస్తూ ఉన్నారంటే రాయలసీమ ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా మీరేమో పట్టిసీమ ద్వారా సస్యసేవనం చేస్తామని చెప్పి పట్టిసీమ పూర్తయింది కదా మరి సస్య అయిందా వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయి రాయలసీమ ఇవాళ గుక్కెడు మంచినీటి కోసం హస్త కష్టాలు పడాల్సినటువంటి అగత్యం ఎందుకు వస్తా ఉంది కాబట్టి వాస్తవాలను గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది పైగా మీరు మీ నాయకత్వాన్ని ఒప్పించాలా చంద్రబాబు నాయుడు పైన ఒప్పించడానికి చేత కాకపోతే మా చేత కావడం లేదని చెప్పాల అంతే తప్ప వాస్తవాలను ఒక్కరికిరించేటువంటి పద్ధతిలో మాట్లాడితే ఉపయోగం లేదనేటువంటిది అభిప్రాయం